జై మహాకాళి. అఖండ జ్వాల ప్రజ్వల కరాల దంష్టిని, మర్త్య మస్తిష్క భక్షిణి, ద్వాంత ప్రళయాంతక ధూమ ధూమకర జంఝూమారుత ప్రయాణి, శిలోచ్చయ భిన్న దంభోళి, సదృశ్య నఖశ్రేణి, విరూపకారిణి, రోద శీఘ్ర హర వక్రిణి, మాంత్రిక సామ్రాజ్యార్చానంద స్వరూపిణి, రక్ష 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 మాం రక్ష. ఏ కాపాలి, మాత సెలవిచ్చిన ప్రకారం గండబేరుండ పక్షుల్ని చంపి ఆ నెత్తురులో వెయ్యి సార్లు స్నానం చేశాను. భూత ప్రేత పిశాచాదులు మెప్పు పొందాను. శతకోటి మాంత్రికులు సాధించని సంజీవిని సాధించాను. నాకిక చావు లేదు కదూ? లేదు. నాకిక చావు లేదు. నేను అమరుడను. నాకు అమరత్వం సిద్ధించింది. పంచభూతాలు సైతం ఫకీరు చేతుల్లోని ఈ మంత్రాలయంకు లోబడి ఫకీర్ చెప్పినట్టు నాట్యం చెయ్యాలి. ఫకీరుకు ఇంకా ఈ ముల్లోకాల్లో అడ్డు లేదు, ఫకీరు మాటలకు అడ్డు లేదు, ఫకీర్ పాలన సై అవ్వాలేదు. ఏమంటావు బాలాకావే? మృత్యువు మృత్యువును కంటితో కనిపెడుతూ ఉండడం మంచిది. ఏ ఇంద్రజాల మహేంద్రజాల టక్కు టవరుగు గజకర్ణ గోకర్ణ అతికాయ మహాకాయ పరకాయ ప్రవేశాది అష్ట దిగ్బంధనార్జనేక విద్యల ప్రవీణుడనై వివిధ దేవతా వశీకరణ విధాన వేదినై భువన భోత్రాలంబులు దద్దలింపజేయగల ప్రతిభావంతుడనైన నాకు మృత్యువా? ఏ మృత్యువా? ఏ మృత్యువు? రా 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 దారికి మోకరించి చేతులు జోడించిన ఆజ్ఞలకు చిత్తమంటుండో, లేదా లోకాలన్నీ పట్టపగలే కటిక చీకట్లో మునిగిపోయి పొగలు గమ్ముకొని కదిలిపోతాయి. అగ్ని జ్వాలలు నాలుకలు చాపుకొని వచ్చి నిన్ను నీ సింహాసనాన్ని భస్మీపటలం చేయగలవు. ధడంధడా రావాలతో హిమాలయ పర్వతం బ్రద్దలైపోతుంది. హోరు హోరు అంటూ సప్త సముద్రాలు ప్రపంచాన్ని మింగివేస్తాయి. ఏమంటావు బాలాకావే?
భయపడిపోయింది శక్తి, భయపడిపోయింది. ఫకీరు అట్టహాసాలకు భూగోళం దద్దరిల్లిపోయింది. కాల కాదంబిని భూర భూంత్రాలాలు గుండెలు విరిపోయేలా గర్జిస్తూ పరుగులెడుతుంది. మెరుపు తీగలన్నీ తలక్క తలక్క లోకాలను వెలిగిస్తూ ఉత్తర దక్షిణ దిక్కులుగా పరుగులు తీస్తున్నాయి. కొరివి దయ్యాలు రివ్వు రివ్వున శ్మశానాల్లోని గాలులను చించుకుంటూ తూర్పు పడవలుగా పరిగెడుతున్నాయి. మృత్యువట మృత్యు! ఈ మాయల ఫకీర్ మంత్రశక్తి ముందు అన్ని పైసలా. ఈ మంత్రశక్తిని సాధన చేయడానికి ఎందరో ఫకీర్లు నల్లుల్లా మారి మసి అయిపోయారు. వాళ్ళ తందనాలకు తప్పెట్లు వాయించిన ఎద్దుల్లాంటి పెద్దలందరూ రెక్కలున్న గద్దల్లా నేలకు రాలి ముసుగులు వేసుకుని మూలకు కూర్చున్నాడు. మృత్యువట మృత్యువు! లేదు, ఈ మాయల ఫకీర్కి చావు లేదు, చావు లేదు, చావు లేదు.
మా కోరికను మన్నించి ఆటను తిలకించడానికి, ఇక్కడున్న కళాకారులను ఆశీర్వదించడానికి వచ్చిన మీకు శ్రీకృష్ణ కళామండలి కమిటీ తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే మీరు మాయల ఫకీరు పాత్రను ప్రదర్శించి మాకు స్ఫూర్తిగా నిలిచినందుకు మరోసారి మీకు ధన్యవాదాలు.